Can I touch? A hi.
Super super.
Hi Oscar.
ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
Hi Oscar.
ఇప్పుడు అనండి.
Hi Oscar.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ సాయి కుమార్. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? పెట్ లవర్స్ అందరికీ ఇష్టమైన ప్లేస్లో ఉన్నాం. అది ఎక్కడ అనుకుంటున్నారా? మన హైదరాబాద్లో నిర్వహించిన petex india ఎక్స్పో దగ్గర అయితే మనమైతే ఉన్నాం. ఈ ఎక్స్పోలో స్పెషాలిటీ ఏంటంటే అన్ని రకాల బ్రీడ్ డాగ్స్ ఇక్కడికి వస్తాయండి. బ్రీడ్ డాగ్స్ ఒకటే కాదు, క్యాట్స్, ఇంకా చాలా రకాల పెట్స్ ఇక్కడికి వస్తాయన్నమాట. అండ్ అలాగే ఆ పెట్స్కి సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అసలు ఆ స్టాల్స్ ఏంటి, ఇంకా ఏ ఏ పెట్స్ ఇక్కడికి వస్తాయి, అన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు వచ్చేయండి. సో మనమైతే ఇప్పుడు గుడ్ బాయ్ కిచెన్ స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ స్టాల్ స్పెషాలిటీ ఏంటంటే మన పెట్స్కి సంబంధించిన ఫుడ్ అంతా వీళ్ళు ప్రిపేర్ చేసి మన ఇంటికి అయితే పంపిస్తారనమాట. అండ్ అలాగే ఇంకా వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Hi sir.
Hi.
We are from Aadhan.
So we are a Good Boy Kitchen brand అండి. మేము ఏంటంటే డైలీ కుక్ చేసాం. We are like cloud kitchen లాగా అనమాట. మేము డైలీ డాగ్స్ కోసం ఫుడ్ కుక్ చేసాము అండ్ డైలీ డెలివరీ చేసాము. అవి కూడా మనలాగానే ఫ్రెష్ ఫుడ్ తింటాయని.
అండ్ ఇంకా మీకు ఛార్జెస్ ఎట్లా ఉంటాయి ఇవి?
సో యాక్చువల్గా మాది క్లౌడ్ కిచెన్ కాబట్టి మా దగ్గర ఇన్ హౌస్ డెలివరీ టీమ్ ఉన్నారు. మీరు జస్ట్ మాకు వన్ డే ముందు మెసేజ్ చేయాలి, so that next day morning delivery అనేది అవుతుంది. మేమేమి స్టాక్ ప్రిజర్వ్ చేయము, నథింగ్, ఏంటి స్టోర్ చేయము. ఎవ్రీథింగ్ డైలీ కుకింగ్ జరుగుతుంది, డైలీ డెలివరీ అవుతుంది. అండ్ ఎవరైనా కొత్తగా మెంబర్స్ ఉన్నారు, మంత్లీ సబ్స్క్రిప్షన్ టైప్ అట్లా కావాలి అంటే, సో మంత్లీ సబ్స్క్రిప్షన్ మోడల్లో రన్ అవుతుంది. వాళ్ళు మాతో సబ్స్క్రైబ్ అయితే ఎవ్రీ డే ఎవ్రీ మంత్ మేము డెలివరీ చేస్తూనే ఉంటాము. ఎస్.
ఓకే. అండ్ ఇది ఆన్లైన్లో కూడా వెబ్సైట్ ఏమైనా ఉందా?
యా, మా వెబ్సైట్ నేమ్ www.goodboy.kitchen and మాకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది goodboy_kitchen, and you can message us on WhatsApp also. మాకు ఇన్స్టాగ్రామ్ నుండి మీరు మెసేజ్ చేస్తే ఇమీడియట్గా మా టీం మీకు రెస్పాండ్ అవుతారు అండ్ మేము డెలివరీ చేస్తాము. ఎస్.
అండ్ ఎలాంటిది ఏమన్నా డాగ్స్ కూడా డైట్ ప్లాన్ టైప్ ఏమన్నా మీరు ప్రిపేర్ చేస్తారా ఏంటి?
యా, ఇప్పుడు మేము అందరు మ్యానుఫ్యాక్చరర్ లెక్క కాదు బ్రదర్, లైక్ మేము వచ్చేసి క్లౌడ్ కిచెన్ కాబట్టి సో మా దగ్గర ఒక సర్టెన్ టైప్ ఆఫ్ కస్టమర్స్ కూడా వస్తారు. ఏంటంటే కొంతమంది డాగ్స్కి ఎలర్జీ ఉంటుంది, లేకపోతే హెల్త్ ఇష్యూ ఉంటుంది, అవి అన్ని ఫుడ్స్ తినలేవు. సో అట్లాంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము మా వెటర్నరీ డాక్టర్ న్యూట్రిషనిస్ట్ ఉన్నారు, కన్సల్టెంట్ మేడంకి రికమెండ్ చేస్తాము. మేడం డాగ్ని చూసి దాని హెల్త్ కండిషన్ చూసి ఒక డైట్ ప్రిపేర్ చేస్తారు. అది మేము కుక్ చేసి వాళ్ళకి పంపిస్తాం. సో not only మా మెనూ కార్డ్లో ఉన్న ప్రోడక్ట్సే కాకుండా, రెగ్యులర్ రెసిపీస్ కాకుండా కస్టమైజ్డ్ డైట్స్ అన్ని కూడా చేస్తాము. సో that even ఏవైతే డాగ్స్ ఏ డైట్ తినలేవో, ఎలర్జిక్ ఉంటాయో వాటికి కూడా రైట్ డైట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము.
అండ్ ఇది ఆఫ్లైన్ బ్రాంచెస్ ఏం లేవు అయితే?
ఆఫ్లైన్ ఏం లేదు. ఫ్రెష్ ఫుడ్ కాబట్టి షెల్ఫ్ లైఫ్ ఒక ప్రాబ్లం మాకు, అందుకని మేము డైలీ డెలివర్ చేస్తాము. అండ్ ఈ ఫ్రిడ్జ్ అనేది పెటెక్స్లో లాంచ్ చేసాము. సో that ఈ ఫ్రిడ్జ్ ఇప్పుడు ఆఫ్లైన్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది, like pet clinics and pet stores, so that జనాలకు కూడా ఈజీ అవైలబిలిటీ. బట్ ఇప్పుడు ఎవరైనా మా రీచ్ అవుట్ అవ్వాలంటే either website or Instagram. Yes.
And అలాగే చాలామంది సెలబ్రిటీస్ దగ్గర మంచి మంచి డాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? వాళ్ళు అప్రోచ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Samantha Akkineni. So madam హైదరాబాద్లో ఉన్నప్పుడు లైక్ మేడం డాగ్కి మేమే కస్టమైజ్ డాగ్ అంటే ఫిష్ డైట్ అనేది పంపించాము. సో అలా కొన్ని సెలబ్రిటీ వాళ్ళకి కూడా మేము 6 ఇయర్స్ నుండి చేస్తున్నాము. Not a new brand. 6 years నుండి ఓన్లీ ఇన్ హైదరాబాద్లో డెలివర్ చేస్తాము. సో 6 ఇయర్స్ నుండి మేము డెలివర్ చేస్తాము.
మీ డాగ్ చూస్తానికి డాగ్లా లేదు, లయన్లా ఉంది. సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
ఇది జర్మన్ షెపర్డ్.
ఓకే.
ఓకే, నేను ఇనిషియల్గా జర్మన్ షెపర్డ్ అని తీసుకున్నాను, కానీ నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది కింగ్ షెపర్డ్ అనమాట, which is not a regular German shepherd.
Okay.
Okay, now he is 2 years 3 months.
2 years 3 months. So తక్కువ టైంలోనే చాలా హెవీ అయింది కదా, అంటే లైక్ ఆ బ్రీడ్ అంతేనా?
ఈ బ్రీడ్స్ కొంచెం రెగ్యులర్ జర్మన్ షెపర్డ్స్ కన్నా కొంచెం హెవీగా గ్రో అవుతాయి అనమాట.
Okay okay, done done.
సో నాకు ఇనిషియల్గా తీసుకున్నప్పుడు నాకు తెలియలేదు.
Okay.
తర్వాత తర్వాత అంటే నేను ఇట్లా పెట్ షోస్ విజిట్ అయినప్పుడు కొంతమంది అంటే వీటి గురించి ఎక్కువ అవేర్నెస్ ఉన్న వాళ్ళు కనపడి వాళ్ళు అడిగారనమాట, "Where did you get this?" అని చెప్పి. అంటే "I took it from Hyderabad only" అని చెప్తే వాళ్ళు, "He's not a regular German shepherd, he's a king shepherd, he's well known for king shepherd" అని చెప్పి అన్నారనమాట.
Okay okay okay
so అప్పటి నుంచి నేను కూడా దీన్ని అలాగే చెప్తూ వస్తున్నాను.
okay okay
చూసిన వాళ్ళందరూ రెగ్యులర్ జర్మన్ షెపర్డ్స్ కాదు, because ఈ సైజు, ఈ బల్కీ సైజు ఇదంతా రెగ్యులర్ దాంట్లో రాదు. సో ఇది మేబీ వేరే బ్రీడ్ అయి ఉంటుంది అన్నారు. సో నాకు కూడా అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట.
okay.
సో
And ఇంకోటి, దీని ఫుడ్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది అసలు?
నేనైతే ఇప్పటివరకు రాయల్ కెనన్, ఎన్ఎన్డి అండ్ స్నిఫీ ఈ మూడు పెట్టాను అనమాట.
Okay.
సో ఫుడ్లో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు.
Yeah yeah yeah.
health విషయంలో కానీ ఈ దీని కోట్ మెయింటైన్లో కానీ ఎటువంటి కాంప్రమైజ్ అయితే అవ్వలేదు.
Okay.
అందుకనే నాకు తెలిసి ఇది కొంచెం బల్కీగా కనబడుతూ ఉండొచ్చు రెగ్యులర్ జర్మన్ షెపర్డ్స్తో పోలిస్తే.
అవును. అండ్ జర్మన్ షెపర్డ్ అంటే ఎలాంటి అట్మాస్ఫియర్లో అయినా సరే ఇది సర్వైవ్ అవ్వగలదా? అండ్ హస్కీ తీసుకుంటే మనం చల్లగా ఉండాలని వింటాం కదా.
డెఫినెట్లీ
సో
కరెక్టే అది. That's a myth actually చెప్పాలంటే.
okay.
Because మనం ఎక్కడైతే బోర్న్ అయ్యామో, మనం ఎక్కడ పుట్టామో, సో దాన్ని బట్టి మన ఎన్వైరన్మెంటల్ కండిషన్స్ అండ్ సిచ్యువేషన్స్ని బట్టి మనం గ్రో చేయొచ్చు.
Okay.
అంటే ఇన్ జనరల్గా అక్కడి నుంచి తెచ్చిన బ్రీడ్స్, వేరే కంట్రీస్ నుంచి తెచ్చిన బ్రీడ్స్ అయితే డెఫినెట్లీ వాటికి కొంచెం టెంపరేచర్ వేరీ అనే ఉంటుంది. సపోజ్ మనమే తీసుకోండి, ఇక్కడ ఉన్నాము, ఎనీ ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి మనం విదిన్ ఇండియాలో మౌల్డ్ అవుతాం. అదే వేరే ఎక్స్ట్రీమ్ కండిషన్స్కి వెళ్ళగానే మనకు టెంపరేచర్ ఇష్యూస్ వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సిమిలర్లీ వాటికి కూడా అంతే. సో ఇక్కడ బోర్న్ అయిన బేబీస్, పప్పీస్ డెఫినెట్లీ ఈ క్లైమేట్కి సస్టైన్ అవుతాయి.
Yeah.
మనము మెయింటైన్ చేయాలి అనుకుంటే మెయింటైన్ చేయొచ్చు. కాకపోతే దాని తర్వాత మళ్ళీ వాటిని బయటికి తీసుకెళ్ళినప్పుడు వాటి సస్టైన్ అవ్వలేవు.
ఓకే.
కాదు, కొంచెం కష్టపడతాయి అన్నమాట అవి కూడా. సపోజ్ మనలాగే మనం ఏసీకి అడిక్ట్ అయిపోయాము, బయటికి వెళ్ళాము, హ్యూమిడిటీతో వాచిపోతుంది. సో సిమిలర్లీ వాటికి కూడా అంతే.
అండ్ ఇంకోటి, ఈ స్టిక్తో, స్టిక్ ఏంటి మెయింటైన్ చేస్తున్నారు స్టిక్తో?
అంటే వేరే వాళ్ళు దీన్ని చూసి భయపడకుండా ఓకే ఆయన దగ్గర స్టిక్ ఉంది, సో మనకేం ఇష్యూ లేదని వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పి నేను కొంచెం, అంతేగాని వీడిని ఎప్పుడు నేను కొట్టడం కానీ అలాంటివి ఏం చేయను దీంతో.
Okay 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 okay, done done. And ఇంకోటి, దీని నేమ్ ఏంటి మీ pet name?
Oscar.
Oscar. Really centre of the attraction అవుతుంది పెట్ ఎక్స్పోలో నిజంగా. అండ్ చాలా హెవీ కనబడడంతో చాలా బాగుంది అనమాట.
అవునా? Thank you so much.
And thank you so much sir, seriously thank you so much.
Thank you, thank you so much. Right,
Touch, can I touch?
happily.
A hi
Super super.
hi Oscar,
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
hi Oscar, hi Oscar.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
సో ఇప్పుడైతే మనం 15 బటన్ స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. వీళ్ళ స్టాల్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? వీళ్ళ స్టాల్ స్పెషాలిటీ ఏంటంటే చాలా మంది పెట్ ఓనర్స్ వాళ్ళ డాగ్స్కి క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ అయితే వేస్తారు కదా. సో ఆ క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ అనేవి వీళ్ళ స్టాల్లో అయితే పర్చేస్ చేయొచ్చు అనమాట. అండ్ వీళ్ళకి ఆన్లైన్ అవైలబిలిటీ కూడా ఉంది. అసలు ఇంకా వీళ్ళ స్పెషాలిటీ ఏంటో వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. Yeah, hello ma'am, we are from Aadhan. Yeah, me stall చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకంటే చాలా మంది డాగ్స్కి క్లాత్స్ వేయడం జరుగుతుంది అనమాట.
డాగ్స్ కి ఇంకా క్యాట్ కి కూడా క్లాత్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ డాగ్స్ అండ్ క్యాట్స్ కి ఉన్నాయి.
ఓకే
మా 15 Buttons company Mumbai based company అన్నమాట. And thank you so much, మీరు ఇంత దూరం నుంచి వచ్చారు మాది స్టాల్ చూడడానికి. అండ్ 2021లో మేము ఈ స్టాల్ ని ఎస్టాబ్లిష్ చేసామన్నమాట.
Okay
Yes, and we have lots of varieties.
Okay, ఇక్కడ ఓన్లీ డాగ్స్ కా క్యాట్స్ కి ఇంకా చాలా?
డాగ్స్ అండ్ క్యాట్స్ కి టర్టల్ కోసం కూడా వచ్చింది, బట్ డాగ్ క్యాట్ స్టాల్ అయిపోయింది మాకు.
ఏదైనా కొన్ని ఐటమ్స్ మాకు చూపిస్తారా? అంటే dog cloths.
Like bandanas and plus shirts ఉన్నాయి, plus female dogs కోసం ఇక్కడ క్యూట్ క్యూట్.
Okay okay ఓకే, చూసారా, ఫీమేల్ డాగ్ కోసం చాలా క్యూట్ గా ఒక గౌన్ అయితే మనకు చూపించారు. అండ్ చాలా క్యూట్ గా ఉంది seriously.
And plus pet parents అవుతారు కదా, ఇది పెట్ డాడ్ కి షర్ట్, ఇది పెట్ మామ్ కి గౌన్.
Okay
అలాగే పెట్ కి కూడా ఇలాంటిది సేమ్ షర్ట్ ఉంది, అక్కడ ఉంది, సరేనా?
okay okay.
అలా ఇలా కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము.
సో మీరు డాగ్ ఫ్యామిలీకి ప్యాకేజ్ లాగా సేమ్ క్లాత్స్ తో అలా కూడా స్టిచ్ చేసి ఇస్తున్నారా?
ఎస్.
నైస్ నైస్, చాలా బాగుంది సీరియస్లీ. అండ్ ఇవి పైన పార్టీ వేర్ అంటారా?
షేర్వానీస్, ఇవన్నీ షేర్వానీస్. ఇప్పుడు ఉగాది కోసం చాలా క్రేజ్ ఇక్కడ. వాళ్ళు వచ్చి వాళ్ళ డాగ్స్ కోసం ఏమో అన్ని షేర్వానీస్ కొంటున్నారు ఉగాది కోసం, స్పెషల్లీ గ్రీన్ డ్రెస్, ఎల్లో.
ఓకే, సో ఇవైతే ఫెస్టివల్ కోసం అంట.
ఇవి బటన్స్ కనిపిస్తున్నాయి కానీ ఇవి బటన్స్ కాదనమాట, ఇలా డైరెక్ట్ ఓపెన్ చేయాలి అంతే. ఓకే.
ఓకే, సో ఫెస్టివల్ కోసం ట్రెడిషనల్ డ్రెస్సులు కూడా డాగ్స్ కోసం వీళ్ళు ఈ కంపెనీ అయితే స్టిచ్ చేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఎవరైనా సరే వచ్చి విజిట్ చేసి కావాలంటే కొనుక్కోవచ్చు కూడా అనమాట. అండ్ చాలా క్యూట్గా ఉన్నాయి చూసారా. అండ్ అలాగే మీ స్టోర్కి హైదరాబాద్లో బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
ప్రస్తుతానికి బ్రాంచ్ లేదు, ఎగ్జిబిషన్ ఉంది కాబట్టి వచ్చాము. మా టీం వాళ్ళు మా లైక్ మ్యానుఫ్యాక్చరర్ కంపెనీది ముంబైలోనే ఉంది, నేను ఉండేది హైదరాబాదే. ఎగ్జిబిషన్ ఎప్పుడెప్పుడు అవుతుంది అప్పుడు మా టీం వాళ్ళు ఇక్కడ వస్తారు స్టాల్ పెట్టి.
అండ్ అలాగే మేము మీకు ఆన్లైన్లో ఏదైనా వెబ్సైట్స్ ఉన్నాయా?
ఉన్నాయి, వెబ్సైట్స్ ఉన్నాయి.
ఓకే, ఆ వెబ్సైట్ లింక్ ఏమైనా చెప్తారా?
15 బటన్స్ మా బిజినెస్ కార్డ్ ఉంది, మీకు ఇచ్చేస్తాం.
ఓకే ఓకే. సో ఎవరైనా ఈ ప్రొడక్ట్స్ నచ్చి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం కూడా అవుతుందా?
ఓకేనా? అమెజాన్ లో కూడా అవైలబుల్ ఉంది, అందరి దగ్గర అన్ని యాప్స్ లో ఉన్నాయి.
ఇంకొక క్వశ్చన్ ఏంటంటే లైక్ ఇక్కడ చార్జెస్ ఎట్లా ఉంటాయి? అంటే మనకి ఒక షర్ట్ డాగ్స్ కనుక క్లాత్స్ కొనాలంటే ప్రైజెస్ ఎట్లా ఉంటాయి?
ఆఫర్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ షర్ట్స్ the offers ఉన్నాయి అన్నమాట.
Okay
ఇప్పుడు ఒక షర్ట్ ఉంది, అది 800 అనుకోండి, 900 అనుకోండి, రెండు కలిసి ఎంత 900 + 900 ఎంత 1800.
okay okay, 1800.
బట్ వీళ్ళు డిస్కౌంట్ పెట్టి మీకు 1600లో అలా ఇవ్వచ్చు. ఇంకా బండానాస్ ఉన్నాయి, మీరు రెండు బండానాస్ కొన్నారనుకోండి ఒకటి ఫ్రీ అలా.
Okay okay, nice offers ma'am, really thank you so much your information. Thank you. Your good name please?
Avantika.
Avantika. Like your pet name?
Leo.
Leo. చాలా క్యూట్ ఉంది నిజంగా.
2 మంత్స్ అప్పుడు తీసుకున్నాం.
Okay okay, done done. And అలాగే మీరు ఈ పెట్ ఎక్స్పోకి వచ్చారు కదా, ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. మేము చాలా స్టోర్స్కి వెళ్ళాము.
Okay
ఒక బ్యాండానా కొన్నాము, కొన్ని ట్రీట్స్ కూడా కొన్నాము.
okay okay. Yeah, మీ లియో ఎక్కువ అల్లరి చేస్తుందా?
అవును, ఎప్పుడు ఎప్పుడు అరుస్తుండు.
అరుస్తూ ఉంటుందా? Okay. Your good name please?
Saketh.
Okay Saketh, like మీరు డాగ్, మీ డాగ్తోనే వచ్చారు కదా ఇక్కడికి. మీ డాగ్ నేమ్?
పాబ్లో.
బ్యాబ్లో. చాలా క్యూట్గా ఉంది. అండ్ దీని బ్రీడ్ ఏంటిది?
ఇది golden retriever.
Golden retriever. నేను గోల్డెన్ రిట్రీవర్ గురించి కొన్ని విన్నా, ఏంటంటే చాలా కొంచెం జెలస్ ఫీల్ అవుతుందని డాగ్, వేరే వాళ్ళతో మీరు ఎక్కువ క్లోజ్గా ఉన్నా సరే తీసుకోలేదని చెప్పి.
రాగానే స్మెల్ చూస్తుంది, నేను వేరే డాగ్ దగ్గరికి వెళ్ళినానా లేదా అది అని చూస్తూ ఉంటుంది.
ఓకే,
అస్సలు ఒక్క దగ్గర ఉండడు, అల్లరి చేస్తూనే ఉంటుంది.
అంటే ఇంకా గోల్డెన్ రిట్రీవర్ స్పెషల్ క్వాలిటీస్ ఏమన్నా తెలుసా మీకు?
స్పెషల్ క్వాలిటీస్ అంటే చూడ్డానికి బాగుంటాయి, క్యూట్ ఉంటుంది. వాటి ఫర్ కానీ ఏమన్నా చాలా బాగుంటుంది, క్యూట్ ఉంటాయి చూడ్డానికి మాత్రం.
మెయిన్ ఏంటంటే చాలా ఎమోషనల్ అయితే విన్నాను.
ఎమోషన్ అంటే <laughs> అలుగుతాడు. అవునులే, ఉత్తగానే అలుగుతాడు.
అవును అదే కదా. ఓకే
ఏమన్నా తిట్టినా గట్టిగా అరిచినా అలిగి ఇంకా పిలిస్తే పలకడు చాలాసేపు వరకు.
ఓకే. నార్మల్గా ఎంత ఖర్చు అవుతుందంటారు ఒక 1 మంత్కి ఒక గోల్డెన్ రిట్రీవర్ మనం పెంచుకుంటే?
ఈజీగా మనకి ఎంత వస్తుంది?
10 to 15K అవుతుంది.
10 to 50K డాగ్కి. Okay, done done, nice.
ఇంకా ఇది మా మమ్మీకి ఎక్కువ క్లోజ్ వీడు.
Okay.
మా మమ్మీ ఫుడ్ పెట్టకపోతే తినడు ఇంకా.
అండ్ మ్యాక్స్ ఇంట్లో మన పేరెంట్స్కే ఎక్కువ.
ఎవరైతే చిన్నప్పటికెళ్ళి ఎవరైతే ఫుడ్ పెడతారో వాళ్ళకే అలవాటు అయిపోతాయి.
మీరు ఏ స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చారు?
ఖానామెట్ అండి, గవర్నమెంట్ స్కూలు.
ఓకే. అండ్ మీకు ఇక్కడ ఈ పెట్ ఎక్స్పో జరుగుతుందని ఎవరు చెప్పారు?
petex, hitex వాళ్ళే, hitex కంపెనీ వాళ్ళే. మాకు స్కూల్ ఫెసిలిటీ చూసేది వాళ్ళే కొద్దిగా.
సో పిల్లలందరినీ డాగ్ షో ఇవన్నీ చూపించడానికి తీసుకొచ్చారా?
అవునండి.
Okay okay, done. పిల్లలందరికీ చాలా, మీ అందరికీ చాలా డాగ్స్ అంటే ఇష్టమా?
అవును, ఇష్టం సార్.
అవునా?
అవునన్నా.
మీరు డాగ్ పెంచుతున్నావా మరి నువ్వు ఇంటి దగ్గర?
పెంచుతున్నా.
అవునా? మీ డాగ్ పేరేంటి?
గెలాక్సీ.
గెలాక్సీ. వావ్. మరి మీ గెలాక్సీ కోసం ఇక్కడ ఏమన్నా కొనుక్కుంటావా?
పైసలు లేవన్నా.
అవును, అలా అంటావా? సరే, నువ్వు పెద్ద అయిన తర్వాత బాగా జాబ్ చేసి డబ్బులు సంపాదించి మంచిగా కొను.
సరే అన్న.
ఓకే. మీరు చెప్పండి సార్, ఇది మేము ఈ డాగ్ని చూస్తుంటే the great Ram Charan గారి దగ్గర ఈ డాగ్ అనేది మేము చూసాం, చాలా వైరల్ అవుతుంది ఈ మధ్యన. అండ్ అలాగే అలాంటి డాగ్ ఇక్కడ చూస్తారు మేము షాక్ అయ్యాను అనమాట. సో మీ డాగ్ స్పెషాలిటీ ఏంటి? బ్రీడ్ నేను పూడుల్ అనే బ్రీడ్ అనుకుంటున్నా, నాకు తెలిసింది. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రామ్ చరణ్ గారికి ఇచ్చింది కూడా మనమే అండి, మన దగ్గర నుంచే తీసుకున్నారు చరణ్ గారు.
Okay.
And we're so great and glad that the dog is in the Madame Tussauds Hall of Fame. దాని వ్యాక్స్ స్టాచ్యూ అవుతుంది. సో వరల్డ్లో first pet which is getting into the Madame Tussauds Hall of Fame. And ఇది హైపోఅలర్జెనిక్ బ్రీడ్ అండి బేసికలీ. సో వీటి లోపల షెడ్డింగ్ అనేది ఉండదు and this are very easy to maintain. So అందుకని people are going to poodles and a lot.
Okay.
And దీని ఏంటంటే కర్లీ కోట్ ఉంటుంది. In summers the curly coat will make sure that skin aerate అయ్యి కర్లీ అయిపోయేటప్పటికి స్కిన్ ఎక్స్పోజ్ అవుతుంది కదా.
ఓకే.
సో ఏరియేషన్, వింటర్స్ వచ్చేటప్పటికి they go fluffy and చలి నుంచి కాపాడుతుంది అనమాట.
Okay, సీజన్ మారే కొద్దీ దీని గెస్చర్ కూడా మొత్తం మారుతుందా?
కోట్ మారుతుంటుంది, బట్ షెడ్డింగ్ ఉండదు.
Okay
Without shedding they have a transformable coat.
Okay. And మనం కొన్ని పెట్స్ చూసామంటే గోల్డెన్ రిట్రీవర్ చూస్తుంటే చాలా ఎమోషనల్, ఓనర్ పట్ల చాలా ఎమోషనల్గా ఉంటాయి. సమ్ పగ్ అని చూస్తుంటే చాలా క్యూట్ ఉంటాయి. దీని స్పెషాలిటీ అట్లా ఇది కూడా ఎమోషనల్ అంటారా?
Poodles are the most intelligent breed అండి. అన్ని breeds కన్నా intelligent breed poodle.
Okay okay
And the emotions or anything, intellectual breed basically.
okay
So మనం ఎలా రెస్పాండ్ అవుతామో మనకు అలా రెస్పాండ్ అవుతాయి ఇవి. And they're the most easily and fastly trainable breeds.
okay. Ram Charan గారు పర్చేస్ చేశారన్నారు కదా, ఎన్ని ఇయర్స్ అయింది పర్చేస్ చేసి రామ్ చరణ్?
2021లో తీసుకున్నారండి రామ్ చరణ్ గారు.
ఓకే, సో నైస్ అండి. అండ్ ఇంకా ఒకసారి మేము టచ్ చేయొచ్చా దీన్ని? యా. Hi hi poodle. ఈ పెట్కి ఏమైనా నేమ్ పెట్టారా మీరు?
లేదండి, నేను పేరు పెడితే దాన్ని ఇయ్యను.
Okay okay
అందుకని చెప్పి పేర్లు పెట్టాము, పేరు పెట్టిన తర్వాత ఇయ్యము.
okay okay.
అండ్ ఇంకా మీకు హైదరాబాద్లో బ్రాంచెస్ కూడా ఉన్నాయా?
We are at Gachibowli, Aziz Nagar and Gandipet అండి.
ఓకే. అండ్ దీని ఫుడ్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందంటారు?
వెరీ మినిమల్ అండి. It is not an expensive breed to maintain. చాలా మినిమల్ మెయింటెనెన్స్లో you can raise this dog.
So ఈ ఎన్ని ఇయర్స్ దీనికి ఇప్పుడు?
ఇది 65 days old.
60?
5 days, 2 months and 5.
Okay, 65 days old. And ఇది ఎంత పర్చేస్ ఎంత వరకు ఉంటుంది దీని amount?
Price range starting from 65,000 to 1,50,000 వరకు ఉన్నాయి. దీనిలో టాయ్ పూడల్స్ ఉంటాయి. ఇవి Toy poodles and ఇది mini poodle.
Okay.
So toy poodles are much smaller than mini poodles అన్నమాట.
So మీ స్టాల్ గురించి మీరు ఏమైనా చెప్తారా?
Yeah, actually we are from Scoopy Scrub.
Okay.
Okay, Scoopy Scrub is a certified pet grooming salon. We have 12 branches in Hyderabad and also more 65 branches in India. And we are still growing. Okay, what are the service provided by Scoopy Scrubs is pet grooming services, bathing, haircuts, styling. All these are the services which we are going to provide.
When will you start this business?
But he should ask that.
This in Hyderabad, we started from 2017 onwards.
Okay.
Okay, we started one branch, then second branch. Now we are almost 12 branch in Hyderabad. Overall, India, it's more than 60 branches we have. Yes.
So how much you charge one pet grooming?
It depends what service they are taking, because our prices all start from 200 onwards we are started, and it goes to 2000, 5000.
Okay.
It depends what service they require. Show grooming, styling, wash, conditioning. So we have a lot of variety of grooming. So whatever client is telling us that you want this service, so we provide that service. Accordingly, we just charge for that.
What name this breed?
This is a toy poodle, and his name is Kimota.
Okay.
He's a celebrity dog, so you can treat him like he's a champion. He won a lot of prizes and awards all over India.
Okay. You have any online service?
No, online service we cannot do now. Yeah, you can book online appointments, but online how? Till the time pet is not coming up place, we will not be able to give the service. That is the only one thing.
Thank you so much ma'am.
Thank you.
Thank you, thank you, thank you. Yeah, hello ma'am, we are from Aadhan. And నేను ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మీ నేమ్ కూడా చాలా మంచిగా అనిపించింది. డెలీషియస్ని డాగిలీషియస్గా చేశారు. సో మీ స్టాల్ గురించి ఏమైనా చెప్తారా?
షూర్. యాక్చువల్లీ డాగలిషియస్ అనేది dog cakes, dog treats home made చేస్తామన్నమాట. ఏదైనా ప్రిజర్వేటివ్స్, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తో ఫ్రెష్గా బేక్ చేస్తామన్నమాట without any preservatives. So dog cakes, biscuits, meat balls ఇలా వెజ్ అండ్ నాన్ వెజ్లో చేస్తాం.
సో మీకు హైదరాబాద్లో బ్రాంచెస్ ఉన్నాయా?
ఒకటే బ్రాంచ్. ఇది cloud kitchen, online based.
Okay.
యా, మీరు ఎంతమందికి ఇప్పటి వరకు మీరు ఇలా సర్వీస్ చేస్తున్నారు?
లాస్ట్ 5 ఇయర్స్ నుండి మేము ఆన్‌లైన్ త్రూ ఆర్డర్స్ తీసుకుంటున్నాం. సో, ఓవర్ 3-4 థౌసండ్ కస్టమర్స్ ఉన్నారు.
అండ్ ఇంకోటి, మన హైదరాబాద్లో చాలా మంది సెలబ్రిటీస్కి చాలా డాగ్స్ ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళకి ఏదైనా మీరు సర్వీస్ అందించారా?
యాహ్! యాక్చువల్లీ చాలా మటుకు ఇన్‌ఫ్లుయెన్సర్స్ అండ్ టీవీ సీరియల్ ఆర్టిస్ట్‌కి చాలా సార్లు పంపించాం కేక్స్.
అండ్ ఇంకొక క్వశ్చన్, మీకు ఇష్టమైన టాప్ డాగ్ బ్రీడ్స్ ఏంటి?
నాకు లార్జ్ బ్రీడ్స్ ఇష్టం, like golden retrievers, Labradors.
Thank you so much ma'am.
Thank you.
Your good name please?
Doctor Swapna.
Okay ma'am, like ఏంటంటే అందరూ డాగ్స్ని పెంచుతారు, కాకపోతే ఏంటంటే ఏదన్నా సంథింగ్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ ఏదైనా వచ్చినా సరే మెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి మీ స్టాల్లో ఈ మెడిసిన్స్ చూసి లైక్ ఏదన్నా చెప్తారేమో అని చెప్పి ఇలా వచ్చామన్నమాట. సో మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thank you చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ ఇచ్చి మీరు వచ్చి అంటే అందరికీ చూయించాలి అన్నందుకు. సో, మా దగ్గర వైడ్ వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. లార్జ్ యానిమల్స్ అంటే క్యాటిల్, బఫెలో, షీప్ అండ్ గోట్‌కి ఇవన్నీ ప్రొడక్ట్స్ వాడుతున్నాము. స్పెషల్‌గా బుల్ ఫోర్స్ అని అంటే మినరల్స్ ఇంకా వైటమిన్ సప్లిమెంట్ లాగా. సో, మనం ఇచ్చే ఫుడ్‌లో అన్నీ అంటే గ్రాసెస్, ప్యాడీ లేదంటే గ్రౌండ్ నట్ అందరూ అన్నీ పెట్టాలి అని రూల్ లేదు కదా! పెట్టిన ఆ న్యూట్రియంట్స్ అనేవి అన్నీ అందుతున్నాయో లేదో తెలీదు కాబట్టి, సో, ఈ మినరల్స్ ఇంకా వైటమిన్స్ అనేవి మనం అది తీసుకునే డైట్‌లో ఇంక్లూడ్ చేయడం వల్ల, సో, దానికి మంచి గ్రోత్ కానీ, ఫర్టిలిటీ ఇష్యూస్ ఏవి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఏం లేకుండా ఉంటాయన్నమాట. సో, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు అలా ఇమ్మీడియేట్‌గా డాక్టర్ దగ్గరికి రష్ అవ్వలేం కదా! సో, అలాంటప్పుడు మనం కొంచెం హాట్ వాటర్‌తో క్లీన్ చేసి ఇలాంటి స్ప్రేస్ చేసుకోవడం అలా ఉన్నాయన్నమాట. అంటే స్ప్రేస్ అయితే ఎఫెక్టివ్‌గా ఉంటాయి కదా! సో, అలా
సో అయితే మీది ట్రీట్మెంట్ కోసం ఎక్కడికి రావాలి అంటే ఇక్కడ హైదరాబాద్లో బ్రాంచ్ ఏమైనా ఉందా మీకు?
ఏఎస్ రావు నగర్‌లో cats and dogs pet clinic ఉంది. అక్కడ కూడా రావచ్చు. లేదంటే ఆన్‌లైన్‌లో ఇవన్నీ ఉన్నాయి ప్రొడక్ట్స్. ఎవరికన్నా కావాలంటే కూడా సప్లిమెంట్స్ అవి బై చేసుకోవచ్చు.
స్టాల్ చూడడం జరిగింది, ఎస్పాస్ గ్రూమింగ్ అని చెప్పి. అంటే ఇప్పుడు పెట్స్కి గ్రూమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పెంచడం అని కాదు, దాన్ని సరిగ్గా గ్రూమ్ చేయడంలోనే చాలా వరకు మెయింటెనెన్స్ అనేది ఉంటుంది కదా.
హ్మ్. అవునండి.
సో మీ స్టాల్ ఎంతవరకు దాన్ని ముందుకు తీసుకెళ్తుంది, అంటే చాలా వరకు వర్కౌట్ అవుతుందా లేదా మీకు?
ఓకే. సో అండి, యెస్ పాస్ వచ్చేసి మేము చాలా ప్యాషన్‌తో స్టార్ట్ చేసినాం.
ఓకే.
జస్ట్ 2 మంత్స్ బ్యాక్ మేము India's best grooming team and Hyderabad's best grooming team award గెలుచుకున్నాం. సో దాంతో మీకు అర్థమైతది మా ప్యాషన్ ఎంతనో పెట్స్ కోసం.
ఓకే. ఓకే. ఓకే.
అదొకటండి. సెకండ్ వచ్చేసి చాలామంది పెట్ లవ్ కోసం పెట్స్ తీసుకుంటారు. కానీ పెట్ లవ్ అనేది కొనడంలో కాదు, దాన్ని మీరు ఎట్లా పెంచుతారో దాంట్లో ఉంటదండి. మీరు ఖచ్చితంగా ప్రతి వారం దాన్ని స్నానం చేపిచ్చి, ప్రతిరోజు దాన్ని కోంబ్ చేయాలి. నెయిల్ కటింగ్ గానీ, I cleaning గానీ, ఇయర్ క్లీనింగ్ గానీ, మౌత్ క్లీనింగ్ గానీ, అలాంటిది ప్రతి ఒక్కటి మనం ఖచ్చితంగా టేక్ కేర్ చేయాలండి. అప్పుడే మన పెట్ వచ్చేసి మనం ఎట్లా హెల్తీగా ఉంటామో అది కూడా అంతే హెల్తీగా ఉంటదండి. సో మన స్టోర్‌లో వచ్చేసి మీరు పొద్దున్నుంచి ఇక్కడ చూస్తున్నారు మీరు అసలు మాకు ఒక్క 1 మినిట్ కూడా మాకు ఛాన్స్ లేదండి.
Okay.
పొద్దున్న నుంచి పెట్స్ గ్రూమ్ చేస్తూనే ఉన్నాం. Because మేము ఇక్కడ మేము petex ఈవెంట్లో మేము ఇక్కడ ఫ్రీ సర్వీస్ ఇచ్చాము.
Okay.
చాలా సగం అయితే కస్టమర్స్ మా ఓన్ కస్టమర్సే వచ్చారు ఇక్కడ.
Okay. Okay.
So మార్కెట్లో మా సర్వీస్ అనేది the best అండి ప్రెజెంట్లీ.
Okay.
ఇంకా పెట్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, I request all of them to come to us, visit us. The best service మా దగ్గర తీసుకోండి వచ్చి.
Your good name please?
Prasanna.
Okay. మీరు మీ పెట్ని తీసుకుని పెట్ ఎక్స్పోకి వచ్చారా?
అవును.
Yeah! Okay. మీ పెట్ నేమ్?
ఫ్రాంక్.
ఫ్రాంక్. అండ్ ఈ బియర్డ్ వచ్చి?
పగ్.
పగ్. వీడితో మాట్లాడదాం మనం. కరవదు కదా?
లేదు లేదు.
Okay. Hi pug, how are you?
Thank
And మీరు ఇక్కడ విజిట్ చేశారా?
ఇదే first time.
Okay. And stalls ఏమైనా చూసారా ఇప్పటివరకు? ఇంకేం చూడలేదు.
లేదు లేదు.
Okay. Okay. And this female right?
Male male.
Male. Okay. అంటే డ్రెస్ చూసి నేను ఫిమేల్ ఏమో అనుకున్నా.
అంటే గౌన్స్ ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయని.
ఓకే. ఓకే. డన్. అండ్ ఇంకా మీ చాలా అల్లరి చేస్తుందా ఇది ఇంటి దగ్గర?
లేజీ.
చాలా లేజీయా? ఓకే. అండ్ ఎక్కువ మీకు ఫుడ్ మెయింటెనెన్స్ కానీ అది 1 మంత్కి అలా ఎలా అవుతుంది? ఏం చేస్తారు మీరు?
అంటే ఫుడ్ ఎక్కువ తినదు.
Okay.
ఎక్కువ నిద్రపోతుంటది. ఓన్లీ 2 టైమ్స్ తింటది.
Okay.
But మాకు కరెక్ట్ డాక్టర్స్ దొరకట్లేదు దీనికి.
Okay. Okay. Done. Done.
అదే మెయిన్ ప్రాబ్లమ్.
అండ్ పగ్లో వచ్చి మెయిన్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా? అంటే గోల్డెన్ రిట్రీవర్లో చాలా ఎమోషనల్ ఆ డాగ్స్. అండ్ ఈ పగ్లోకి వచ్చి ఎట్లా దీని క్వాలిటీస్ ఏమైనా తెలుసా మీకు?
అంటే చాలా లవింగ్‌గా ఉంటది.
ఓకే.
అది ఇంకా ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు దాన్ని వదిలి.
అండ్ మెయిన్ గర్ల్స్కి ఇలా క్యూట్గా ఉన్నవి చాలా ఇష్టపడతారు కదా! సీరియస్లీ అంటే బాగా బుల్గా ఉన్నాయి కన్నా ఇలాంటి క్యూట్గా ఉన్నాయి ఇష్టపడతారు. మీకు ఎలాంటి డాగ్స్ అంటే ఇష్టం?
నాకు పెట్స్ అంటే అన్నీ ఇష్టమే.
ఓకే.
బట్ మేము పగ్‌ని తెచ్చుకున్నాం. సో, పెట్స్ అన్నీ ఇష్టమే నాకు.
Thank you. మొత్తం విజిట్ చేయండి.
Yeah!
Thank you so much.
Thank you.
Sir, మీ డాగ్ని చూసాం ఇందాక నుంచి చాలా ఇంట్రెస్టింగ్ కనిపిస్తుంది అనమాట. లిటిల్ సింహంలా ఉందన్నమాట. సో ఈ డాగ్ గురించి మాకు ఏమన్నా కొంచెం చెప్తారా?
ఇది చోచో బ్రీడ్ అండి.
ఓకే.
ఇది చైనీస్ సంబంధించిన breed. Chinese originated from China. దీన్ని రాయల్ డాగ్ అని కూడా అంటారు. ఇంట్లో వాళ్ళని తప్ప ఎవరిని నమ్మదు. ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళని మాత్రం నమ్ముతుంది.
ఓకే.
బయట వాళ్ళని దగ్గర రానివ్వడం అలా చేయదు. సెక్యూరిటీగా ఉంచుతుంది. ఇంట్లో ఎవరిని రానివ్వడం కానీ అలాంటి దాని దగ్గరికి వెళ్ళదు. నెక్స్ట్ మోర్ ఓవర్ ఫ్రెండ్లీ అని చెప్పలేం కానీ sometimes friendly, sometime ferocious.
Okay. Okay. And చాలా సైజ్ కూడా చాలా బల్కీగా ఉంది. అంటే ఈ బ్రీడే ఎంత అంటారా?
అంతే, బ్రీడే అంత అండి.
ఓకే. ఓకే. అండ్ ఇంకోటి ఎలాంటి క్లైమేట్లో అయినా సరే సర్వైవ్ అవ్వగలదా?
అవ్వగలదు. అంటే మనం పెంచే దాన్ని బట్టి అడాప్ట్ చేసుకుంటుంది.
ఓకే.
అడాప్ట్ చేసుకోవడంలో ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ఇప్పుడు హస్కీస్ ఉంటున్నాయి కదా, సైబేరియన్ హస్కీ -30, -20లో కూడా అవి సర్వైవ్ అవ్వాల్సిన హైదరాబాద్లో సర్వైవ్ అవుతున్నాయి కదా, ఇవి కూడా అవుతాయి, ప్రాబ్లం లేదు.
అవునవును. అవునవును. ఓకే. అండ్ ఇంకోటి ఇది మీరు తీసుకున్నప్పుడు ఇది డాగ్ వచ్చి కాస్ట్ ఎంత పడింది?
35,000
ఓకే. ఓకే. ప్రెసెంట్ మార్కెట్లో ఎంత ఉంది కాస్ట్ ఇది?
అంతే ఉంటుంది, 30 to 35 around.
ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు ఈ dog?
11 months.
11 months old. Okay. 11 మంత్స్కి చాలా హెవీ.
అది బ్రీడే అంత హెవీ.
ఓకే.
ఇంకా హైట్ అవ్వదు. ఇంకా This is last height అనమాట.
ఓకే. కొన్ని సమ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీ డాగ్ గురించి మీకు బాగా నచ్చినవి ఏమైనా చెప్తారా?
ఇంట్లో చాలానే చేస్తుంది. ఇంకా చాలా చెప్పాలంటే చాలా చెప్పాల్సి వస్తుంది వాటి గురించి.
Okay. Okay, okay, done done.
Thank you.
Thank you, thank you. Okay Vishnu bro, like ఏంటంటే మీకు ఇష్టమైన టాప్ 3 డాగ్ బ్రీడ్స్ ఏమన్నా చెప్తారా?
My favourite are beagle, Saint Bernard and Great Dane అండి.
ఓకే, మీరు చాలా డిఫరెంట్గా చెప్పారు. మ్యాక్సిమం అందరూ ఏం చెప్పారంటే గోల్డెన్ రిట్రీవర్ చెప్పారు, కొంచెం మీరు డిఫరెంట్గా చెప్పారు అనమాట.
అవి ఎందుకంటే బీగిల్ అంటే ఇది ఇంట్లో చాలా బాగుంటుంది. సెయింట్ బర్నర్డ్, గ్రేట్ డేన్ ఎట్లా అంటే అవి చాలా హెవీ బ్రీడ్స్.
ఓకే.
ఎట్లా అంటే మనం దాన్ని తీసుకొని వెళ్తుంటే కూడా అవి అట్రాక్టివ్ ఉంటాయి అన్నమాట.
Yeah
mostly ఒక 10 మందిలో ఒక 7-8 కళ్ళు దాని మీద పడతాయి.
yeah, okay okay.
అందుకని నాకు అది ఫేవరెట్ అనమాట, అంతే.
ఈ డాగ్ బ్రీడ్ ఏంటి?
ఇది బీగిల్. ఇది ఇది ఎందుకంటే ఇంట్లో మనకి ఫ్రెండ్లీగా ఉంటుంది, మనకి ఈజీగా మేనేజ్ చేయొచ్చు అనమాట.
Beagle. Beagle, okay
ఇది అవి రెండు కొంచెం
okay okay okay.
కష్టంగా ఉంటాయి చేయడానికి.
ఎట్లా అనిపించింది pet expo, Petex India?
yeah, నేను ప్రతి Year వస్తూ ఉంటాను. ప్రతి ఇయర్ మేము యాక్చువల్లీ ఆర్గనైజర్స్ అనమాట.
Okay okay, done.
So అలా బాగుంటుంది.
మీకు నచ్చిన టాప్ బ్రీడ్స్, మీకు ఇష్టమైన టాప్ బ్రీడ్స్ డాగ్స్లో ఏంటి?
నాకు ఇష్టమైన బ్రీడ్స్ అనేసి అంటే యాక్చువల్లీ నాకు డాగ్స్ అంటే అన్ని డాగ్స్ అన్నా ఏ డాగ్ అన్నా ఇష్టమే.
Okay
అందులో నా దగ్గర ప్రెజెంట్ వచ్చి గోల్డెన్ రిట్రీవర్ ఇంకా షిట్జు ఉన్నాయి.
okay okay okay, nice.
so, అవి నా favourite breeds.
Golden retriever అంటే ఎమోషనల్ కదా, అంటే మీరు వేరే డాగ్తో ఎక్కువ టైం స్పెండ్ చేసినా సరే అది అలగడం అవన్నీ చేస్తుంది. మీ డాగ్ మీ దగ్గర చేస్తుందా అట్లా?
చేస్తది. గోల్డెన్ రిట్రీవర్ అంటేనే అంటే ఎట్లా అంటే గోల్డెన్ రిట్రీవర్ అంటేనే ఫ్యామిలీ డాగ్.
అవును.
అది ఎట్లా ఉంటదంటే మనకి చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోయి ఉంటది గోల్డెన్ రిట్రీవర్స్.
ఓకే,
అవి ఎట్లా ఉంటాయంటే మనము వాళ్ళ ముంగట వేరే డాగ్‌ని ఒకవేళ మనం పెట్ చేసినా, ప్యాంపర్ చేసినా ఎట్లా అంటే చాలా పొసెసివ్ ఫీల్ అయిపోతాయి.
అవును. Serious.
చాలా అంటే చాలా పొసెసివ్ ఫీల్ అయిపోతాయి. మా డాగ్ అయితే ఒకవేళ మా ఇంటికి వేరే డాగ్‌ని తీసుకొని వచ్చినామనుకో, తీసుకొచ్చి దాన్ని కొంచెం కేర్ చేసుకుంటా ఇట్లా మీద ల్యాప్‌లో పండబెట్టుకొని అట్లా చేసుకున్నామంటే ఇంకా అది పోయి ఏడుచుకుంటా కూర్చుంటది. మంచం కింద పండుకొని కూర్చుంటది ఇంకా ఏడుచుకుంటా.
Okay,
అట్లా చాలా ఎమోషనల్ కనెక్ట్ అయిపోయి ఉంటాయి అవి.
I have a one question ఏంటంటే మీకు ఇష్టమైన టాప్ 3 బ్రీడ్ డాగ్స్ ఏంటి?
Because నా దగ్గర షిట్జు ఉంది, Shih Tzu.
Okay
I always like golden retrievers, very friendly.
okay
ఇంకా corgi, because the corgi's bum is really cute. <chuckles> So these are my top 3 favorites.
okay okay. So maximum girls ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళలో షిడ్జు చాలా వరకు చేస్తున్నారు, ఎందుకు అంటారు?
అవును. ఎందుకంటే చిన్నగుంటది కదా! Portable, very emotionally attached. So ఎక్కడ ఎళ్తున్నాం అక్కడ తీసుకోవాలి. No other option. <chuckles> Cocoa butter.
Me dog name? Coco butter.
Cocoa butter.
Really చాలా డిఫరెంట్గా ఉంది, ఇప్పటివరకు ఇలాంటి నేమ్ వినలేదు నేనైతే.
<chuckles> అవును. Thank you.
Okay,
Actually I like golden retriever.
golden retriever.
చాలా బాగుంటుంది అది.
Okay,
అది మనకు చెప్పిన మాట వింటుంది. సో దాన్ని ఈజీగా ట్రైన్ చేసుకోవచ్చు. మనతో ఫ్యామిలీకి కూడా చాలా అట్రాక్షన్ ఉంటుంది, అట్రాక్ట్ అవుతుంది.
గోల్డెన్ రిట్రీవర్ కాకుండా ఇంకొక రెండు బ్రీడ్లు చెప్పండి.
ల్యాబరేటర్ ఇది సేమ్ ఫ్యామిలీ, బట్ ల్యాబరేటర్ ఇంకా బాగుంటుంది.
ల్యాబ్రేట్. ఓకే ఓకే
అది మన సైన్స్ అన్నీ ఉంటుంది అది. సో అది కాకుండా టాయ్ బ్రీడ్లోకి వచ్చే వరకు మనకు స్విజ్ ఉంది.
ఓకే,
స్విజ్ ఇంకా చాలా అది హోమ్లీ ఉంటుంది, అందరికి చాలా ఇష్టపడతారు అది పెంచుకోవడానికి. సో క్యూట్గా అనిపిస్తుంది.
కొంచెం క్యూట్గా అనిపిస్తుంది.
బట్ ఏంటంటే చాలామంది మెయింటెనెన్స్ ఎక్కువ అంటారు, బట్ అదంత మెయింటెనెన్స్ ఏం లేదు, బాగుంటుంది పెంచుకోవడానికి.
మీకు డాగ్ ఉందా బ్రో?
మాకుంది బ్రో. యాక్చువల్ నాకు ల్యాబ్లేటర్ ఉండే, అది ఇప్పుడు లేదు, ఎక్స్పైర్ అయిపోయింది.
Okay okay, సీరియస్లీ అందులోంచి బయటికి రావడం కష్టం అవుతుంది సీరియస్లీ.
so అప్పటి నుంచి ఇంకా తేలేదు మళ్ళీ. అది ఎమోషన్స్ బ్రో, అది ఎమోషన్స్ బ్రో, చాలా ఎమోషన్స్ ఉంటాయి డాగ్స్తో. సో అందుకే చూద్దాం ఇక్కడ ఎలా ఉంది ఏంది అని చెప్పి వచ్చాను అనమాట. ఒకసారి విజిట్ చేస్తే ఎలా ఉంటుంది.
Golden Retriever is definitely on the top.
Okay.
Siberian Husky and definitely good Labrador.
Okay. Okay. మీకు డాగ్ ఉందా?
ఉండేది, ఇప్పుడు లేదు.
Okay.
Golden Retriever, Bull Mastiff and last is Lab.
మీకు నచ్చిన టాప్ 3 బ్రీడ్ డాగ్స్ ఏంటి?
అట్లా నేను అట్లా పెట్స్ అంటేనే ఇష్టం.
అందులో టాప్ ఉంటాయి కదా, ఏదన్నా మీకు నచ్చిన ఏమైనా ఉంటాయి కదా?
షిట్జు ఇష్టం.
Okay.
Golden retriever and husky.
మీరు ప్రెసెంట్ షిట్జు పెంచుతున్నారు కదా? ఓకే. నేమ్?
లోకి.
లోకి. ఏమైనా అల్లరి చేస్తుందా?
వీడు చాలా లేజీ డాగ్, ఎప్పుడు పడుకునే ఉంటాడు. నాకు ఇంకో డాగ్ ఉంది, వాడైతే ఫుల్ అల్లరి చేస్తాడు.
ఓకే. సేమ్ బ్రీడా Shih Tzu?
Maltese.
Okay. Okay. Maltese. Okay.
Top three breeds. I would say Indies.
Yeah.
<laughs> Okay, yeah, that's a good answer. Dog, dog, and dog.
Okay.
Oh, because every breed is equal. We don't.
Okay. Okay. Done done. So చూసారు కదా, పెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. నేనైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేశాను. ఈ చాలా పెట్స్తో నేనైతే ఆడుకున్నాను కూడా. అండ్ అలాగే మీరు కూడా ఇలాంటి పెట్ ఎక్స్పోలు ఎప్పుడు జరిగినా సరే మిస్ అవ్వకండి. ఒకవేళ మిస్ అయితే ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thank you.